ఇటువంటి సంఘటనలన్నింటిపైన సీరియస్గా ఉండాలనేటువంటి ఆలోచనతోనే కావాల్సిన ఏర్పాట్లు చేయటం కోసం క్యాబినెట్ ఇప్పటికే రెండు మూడు సార్లు దీనిపైన రివ్యూ చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ సంఘటన జరిగినటువంటి విషయం తెలిసిన మరుక్షణం నుంచే అందరి మంత్రులతో మాట్లాడుతూ, సంబంధిత అధికారులతో మాట్లాడుతూ, ఆసుపత్రులతో మాట్లాడుతూ తీసుకోవాల్సినటువంటి చర్యల కోసం కాన్స్టాంట్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు సంఘటన స్థలం నుంచి ప్రత్యేకంగా ఉండి అధికారులతో క్షేత్రస్థాయిలో వాళ్ళు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారు ఉదయం నుంచి ఇక్కడే హాస్పిటల్లో ఉండి క్షతగాత్రులకి జరిగినటువంటి సంఘటన పైన విచారం వ్యక్తపరుస్తూనే వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ ఏర్పాటు చూస్తూ ఉన్నారు. అట్లాగే ముఖ్యమంత్రి గారు నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి సంఘటన స్థలానికి, హాస్పిటల్కి వెళ్ళి జరిగినటువంటి సంఘటన పైన తీవ్రమైనటువంటి విచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వ్యక్తపరచడమే కాకుండా చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క మనిషికి ఐదు లక్షల రూపాయల వరకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించటానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కేబినెట్ సహచరులందరితో మాట్లాడి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాని ప్రకటించమని వారు స్పష్టంగా చెప్పినటువంటి సమాచారాన్ని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఈ సంఘటన జరిగినటువంటి బహదూర్పురా తహసీల్ చార్మినార్ ప్రాంతంలో ఉన్నటువంటి గుల్జార్ హౌజ్లో ఆ బిల్డింగ్లో పడుకున్నటువంటి వాళ్ళు ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల రేగినటువంటి మంటలతోనో పొగతోనో వాళ్ళు మరణించినట్టుగా మంది అధికారులు ఇచ్చినటువంటి సమాచారం తెలియజేస్తాం. దాదాపు పదకొండు ఫైర్ ఇంజన్లు వాడటం, అట్లాగే ఒక రోబోని కూడా డిపార్ట్మెంట్ పరంగా వాడారు. డెబ్బై మంది ఫైర్మెన్లు, పదిహేడు మంది ఆఫీసర్లు దగ్గరుండి ఇంకా దాన్ని విస్తృతంగా స్ప్రెడ్ కాకుండా కంట్రోల్ చేయగలిగారు. జరిగినటువంటి సంఘటన పట్ల రాష్ట్ర ప్రభుత్వం, మానవత్వం ఉన్నటువంటి అందరం కూడా ఈరోజు బాధిస్తున్నాం, శోకిస్తూ ఉన్నాం. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటనగా భావిస్తూ ఉన్నాం.